చూడండి, మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసాం కదా. నిన్నటి వీడియోలో అయితే బ్యాక్ పార్ట్ అనేది వచ్చేసింది. ఒకవేళ ఈ వీడియో చాలా రోజుల తర్వాత చూస్తే ఈ వీడియో కిందనే మీరు ఛానల్కి వెళ్ళి చెక్ చేస్తే వీడియో అనేది దొరుకుతుందండి. ఇప్పుడు వచ్చేసి front part hands cutting shape పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, మనకు పేపర్ మీద కట్ చేసేటప్పుడు పేపర్ ఇంతే ఉంటుంది కదండి. అంటే మనకి ఇందులో అయితే త్రీ పార్ట్స్ కానీ టూ పార్ట్స్ కానీ వస్తాయి అన్నట్టు. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే టూ పార్ట్సే వస్తాయి. అలాగే చిన్న సైజ్ బ్లౌజ్ అయితే బ్యాక్ పార్టు అలాగే షేప్ పట్టీలు ఫ్రంట్ పార్టు వస్తుంది అన్నట్టు. ఇందులో మనకి హ్యాండ్స్ కోసం మరొక పేపర్ తీసుకుంటే సరిపోతుంది. మీకు క్లారిటీ అయితే అర్థమవుతుందండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే డౌట్స్ అయితే ఉంటాయి పాపము, అందుకోసమే కామెంట్ చేస్తున్నారు, అక్క మేము పేపర్ మీద హ్యాండ్స్ అనేటివి రావట్లేవు అని చెప్పేసి అంటున్నారు. వేరే పేపర్ తీసుకొని రెండు మడతలుగా చేస్తే హ్యాండ్స్ అనేటివి కట్ చేసుకోవచ్చు మనము. నేను ఎలా తీసుకుంటున్నానో మీరు కూడా అలానే తీసుకోండి, సరిపోతుంది. మీ డౌట్ అనేది డౌట్లాగా కాకుండా నేను ఎలా అయితే కటింగ్ చేస్తున్నానో అలా కట్ చేయండి, సరిపోతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ కట్ చేసేసాం కదా. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కొలత ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. ఇక్కడ మనకు షేప్ పట్టీలు అనేటివి వస్తాయండి. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీని కొలత అనేది తీసుకుందాము. ఇప్పుడు చూడండి చూడండి ఇప్పుడు వచ్చేసి ఇది మనకు ఫ్రంట్ పార్ట్ అంటే అంటే ముందు భాగం అండి. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు మనం కొలత అనేది తీసుకోవాలి. మరీ లాగి పట్టకండి, వాడిన బ్లౌజులు అయితే సాగినట్టుగా వస్తాయి అన్నట్టు. కొత్త సైజ్ కొత్త బ్లౌజులు అయితే ఓకే, కానీ వాడిన బ్లౌజులు అయితే అలా పట్టకండి. మామూలుగా నార్మల్గా ఇలా పట్టేసి సరిపోతుంది. ఇక్కడ నుండి ఇది ఎంతవరకు ఉందో అంతవరకు కొలత అనేది తీసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసి తీసుకోండి. మనకు ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ వరకు వచ్చిందంటే మనకు మనకు వన్ ఇంచ్ రావచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావచ్చు, లేదంటే టూ ఇంచెస్ కూడా రావచ్చు. చూడండి, మనకు దగ్గర దగ్గరగా ఒకటిన్నర అయితే కొంచెం ఒక పాయింట్ అనేది తక్కువగా ఉన్నది. ఒకటిన్నర రావచ్చు, లేదంటే రెండు కూడా రావచ్చు అండి. ఇంతకంటే ఎక్కువైతే రాదు, రెండు కంటే ఎక్కువైతే రాదండి. వన్ కూడా రావచ్చు. పెద్ద సైజ్ బ్లౌజ్లకి వన్నే వస్తుంది. మామూలుగా మీడియం సైజ్ బ్లౌజ్లకి one and half two inches అలా అయితే వస్తుందండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో దాన్ని మనం ఏం చేయాలి అంటే పేపర్ అయినా సరే క్లాత్ అయినా సరే ఇలా దీన్ని మలిపేసేసేయాలి. ఇలా మనం దీన్ని మలిపేసేసేయాలి. ఇక్కడ మనం కట్ చేసాం కాబట్టి క్రాస్గా ఇలానే ఉంటుంది, మీరు అలానే మలిపేసేయాలండి. అయితే ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ వచ్చేసి మనం క్లోజ్గా ఉండే సైడ్ పెట్టాం కదా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఓపెన్స్ ఉన్న సైడ్ పెట్టాలి. ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడు కూడా ఈ నెక్ వచ్చేసి ఇలా ఓపెన్ సైడ్ అనేది రావాలి అండి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి నేను ఇలా క్రాస్గా పెడుతున్నాను. మీకు ఒకవేళ స్ట్రేట్ కటింగ్ కావాలి అంటే ఇలా స్ట్రేట్గా పెడితే సరిపోతుంది. ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలండి.
ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. స్ట్రేట్ కటింగ్ అయితే ఇలా, క్రాస్ కటింగ్ అయితే కొంచెం ఇలా మనం క్రాస్ చేసి పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది. అయితే కొంతమందికి ఏంటి అంటే చిన్నగా ఉంది బ్లౌజ్ కాబట్టి మనకి ఇక్కడ కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. కొంతమందికి ఏంటి అంటే ఇక్కడ వన్ ఇంచు ఇలా చివరి సైడు ఉండదు అన్నట్టు, పేపర్ కానీ క్లాత్ కానీ. ఇక్కడ వన్ ఇంచ్ మందం లేకపోయినా పర్లేదండి, వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ లేకపోయినా పర్లేదు అన్నట్టు. మీరు ఇక్కడ మన కటింగ్లోకి వెళ్ళిపోతుంది అన్నట్టు. కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లేకపోతే ఏమి కాదండి. ఇలా క్రాస్గా పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా యాజ్ టీజ్గా ఇలా మార్కింగ్ అనేది వేసేసేయండి. స్ట్రేట్గా ఇలా ఇక్కడ మనం క్రాస్గా ఇలా మొత్తం కూడా కరెక్ట్గా వేసుకోవాలి. ఇక్కడ మాత్రం ఇక్కడ వరకే వేసుకోండి, ఇక్కడ సగం వరకు ఎక్కడ వరకైనా వేసుకోండి. కొలత తీసుకోవాలి మనం ఇక్కడ. ఇక్కడనేమో స్ట్రేట్గా ఇలా రావాలండి, పెద్దగా రావాలి మనకి ఇక్కడ. ఇలా ఇక్కడ వరకే తీసుకోకండి, ఇలా పెద్దగా తీసుకోండి మీరు కొంచెం. ఇక్కడ కింద సైడ్ కూడా అలానే మార్కింగ్ అనేది వేసుకోండి. మొత్తం కూడా ఇలా మార్కింగ్ అనేది ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇలా తీసేసేయండి. ఇక్కడ చివరి సైడ్ వేయలేదు నేను, సారీ. ఇలా ఇలా కలిపేసేయండి. ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఇలా, హాఫ్ ఇంచ్ అంటే మనకి ఇందులో వన్ ఇంచ్లో హాఫ్ ఇంచు ఇక్కడ కూడా చూపిస్తాను మీకు. వన్ ఇంచులో ఇక్కడ హాఫ్ ఇంచు కరెక్ట్గా తీసుకున్నామండి మనం హాఫ్ ఇంచు. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఇలా చేసుకున్నాక తర్వాత ఇక్కడ మనం కొలత ఎలా తీసుకోవాలో చూపిస్తానండి. మీరు ఇలా ముందు భాగం కరెక్ట్గా ఇలా వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ షోల్డర్ నుండి చూడండి, ఇక్కడ మనం కరెక్ట్గా పట్టేసుకుంటే మనకు ఇది ఇక్కడ వరకే పట్టేసుకోవాలి. ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఏం తెవద్దు, ఇక్కడ వరకు ఎండ్ ఇక్కడ వరకే చేయాలి. ఇక్కడ స్ట్రేట్గా చూస్తే మనకు సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది చూడండి. ఇలా సిక్స్ అండ్ హాఫ్ అనేది వచ్చింది. ఇలా కొలత తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం ఇదే సిక్స్ అండ్ హాఫ్ని ఇక్కడ ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి చక్కగా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇలా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మీరు ఈ స్కేల్ ద్వారా ఎప్పుడైనా కానీ బిగినర్స్ అయినా ఇంకెవరైనా మీకు బ్లౌజ్ కటింగ్ వచ్చినా కానీ స్కేల్ కంపల్సరీగా వాడాలి అండి. ఇలా వేసేసేయండి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసేయండి. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇలా మార్కింగ్ వచ్చే వరకు వేయండి. కరెక్ట్గా మార్కింగ్ అనేది వచ్చే వరకు ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చంక భాగం దగ్గర హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసుకుంటే, అంటే పాదమందం తీసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసేయండి మళ్ళీ ఇలా, ఓకేనండి. ఇలా ఓకే. ఇక్కడనేమో హాఫ్ ఇంచ్ మనము రాసి పెట్టుకోండి, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అనేది అవ్వకండి. ఇక్కడ మళ్ళీ ఒక పాదం మందం కుట్టు కోసం మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ పాదమందం కుట్టు కోసం మార్కింగ్ అనేది చేసుకున్నాక తర్వాత ఉక్స్ పట్టి సైడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి సైడు ఇక్కడ మనము కరెక్ట్గా పెట్టేసుకోండి. కొంచెం మీరు మీకు ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దని నేను అలా చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ మనకు షేప్ పట్టి అనేది ఉంది కదండి, షేప్ పట్టి కుట్టు దగ్గర ఒక మార్కింగు, మనకు ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఎక్స్ట్రా పైకి చేసుకోవద్దు, ఎప్పుడు కూడా ఇక్కడ కింద చేసుకోవాలి. ఒక పాదం మందం కంటే కొంచెం ఎక్కువగా కింద సైడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అనేది పైన చేయొద్దు, ఇక్కడ ఎక్స్ట్రా ఇక్కడ చేసుకోవాలి, కింద సైడ్ చేసుకోవాలి ఇక్కడ ఎప్పుడు కూడా మీరు. ఓకేనండి. ఇప్పుడు మనము దీని నుంచి కరెక్ట్గా ఇలా వేసేసుకోవాలి. షేప్ వచ్చేటట్టు చూసుకొని ఇలా షేప్ వచ్చేటట్టు చూసుకొని ఇలా వేసుకోవాలండి. చూడండి మనకి ఇక్కడ ఇంకా కొంచెం కూడా లేదు. ఓకే, మనకి ఇక్కడ ఇలా లేదు. ఇంతకుముందు చెప్పాను కదండి, వన్ ఇంచ్ ఇక్కడ మనకు హాఫ్ ఇంచ్ లేకపోయినా సరే అని చెప్పేసి ఇలా మనకి వెళ్ళిపోతుంది అన్నట్టు మార్కింగ్లోకి. ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది ఎలా ఉండాలో కటింగ్ అనేది చేసేసేయండి. ఇలా అలాగే వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూస్ అవుతుందో తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీషోలో తీసుకున్న ప్రొడక్ట్స్, శారీస్ కూడా ఛానల్లో ఉన్నాయండి. అక్కడికి వెళ్ళి క్లిక్ చేసి చూడండి, ఛానల్లో ఈ వీడియోస్ కిందనే ఉంటాయి. శారీస్ ఎంత ప్రైస్కి వచ్చాయి అనేది, అలాగే చూడిదార్స్ కానీ టాప్స్ కూడా ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్ని చెక్ చేసి చూడండి, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయండి ఛానల్లో. ఇలా మొత్తం కూడా ఇలా కటింగ్ అనేది చేసేసుకోండి. చూడండి మనకు ఫ్రంట్ పార్ట్ చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి నేను మీకు షేప్ పట్టి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పాను కదండి, ఇది సైడ్ షేప్ పట్టి కొలత ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను. అయితే కొంతమందికి ఇక్కడ తీసుకునే దగ్గర క్లాత్ అనేది తక్కువగా ఉంటుంది, క్లాత్ కానీ పేపర్ కానీ. ఇప్పుడు నేను చెప్తున్నాను, తక్కువగా ఉన్నప్పుడు ఇక్కడ మీకు సరిపోదు. ఇదైతే మనకు కరెక్ట్గా సరిపోయింది, ఇప్పుడు ఇంకా ఎక్కువనే ఉంది. ఒకవేళ సరిపోకపోతే మనకి ఇక్కడ వన్ ఇంచ్ అనేది పోతుంది. ఇది కూడా మనం బేస్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచు తగ్గించేసి ఇలా కొలత అనేది కూడా తీసుకోవచ్చు మనం. ఓకేనండి. క్లాత్ తక్కువ ఉంది, జాయింటింగ్స్ పడతాయేమో అనే ఆలోచన అనేది పెట్టుకోకండి. వన్ ఇంచు తీసేసి మనము కొంచెం వన్ ఇంచ్ కంటే ఒక పావు ఇంచు తక్కువగా తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఎందుకంటే కుట్టు వేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా అవుతుంది కదండి, కాబట్టి మనం ఇలా తీసుకుంటే కొలత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు మూడు ఇంచులు తీసుకోవాలి ఎప్పుడు కూడా. ప్లెయిన్ సైడ్ చూపిస్తానండి. ఇక్కడ ఫస్ట్ పైన వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా మనకు మూడు ఇంచులకే ఉండాలి, ఇలా మూడు ఇంచులకే ఉండాలి. ఓకేనండి. ఇక్కడ కింద సైడ్ వచ్చేసరికంటే టూ ఇంచెస్ ఉండాలి. ఓకే, ఇక్కడ కింద టూ ఇంచెస్ ఉండాలి. మొత్తం కొంచెం కొంచెం తగ్గిస్తూ తగ్గిస్తూ రండి, ఇలా ఇలా కొంచెం కొంచెం తగ్గిస్తూ రావాలి ఇలా. ఓకేనండి. షేప్ వచ్చేటట్టు చూడండి, లోతుగా వచ్చేసి మళ్ళీ ఇలా బయటకు వచ్చేస్తుంది ఇలా. ఓకేనండి. ఇప్పుడు మనం దీన్ని ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి.
కటింగు మార్కింగు కరెక్ట్గా ఉంటేనే స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా మనకు రెండు వచ్చేస్తాయి అన్నట్టు ఇందులోనే ఇలా. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చూపిస్తా. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ కోసం నేను ఇలా రెండుగా ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ ఇలా మీకు ప్లెయిన్గా ఉండే సైడ్ కనిపించాలని ఇలా చేశాను. అంటే చూడండి కరెక్ట్గానే చేశాను, మీకు రివర్స్గా తీసుకున్నట్టు అనిపించేదేమో. ఇలా ఇలా మనకు క్లోజ్గా ఉండే సైడ్ మన సైడ్ ఉండాలి. దీనికి కూడా మనకు క్లోజ్గా ఉండలేదు, మొత్తం కూడా క్లోజ్గా ఉంది. ఇక్కడ ఓపెన్స్ ప్లస్ క్లోజ్ ఉన్న సైడ్ ఏమో ఇలా ఆపోజిట్లో వేసుకోవాలి ఎప్పుడు కూడా. కిందికి ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఇలా ఒక పాదం అంతం కటింగ్లోకి మార్కింగ్ అనేది చేయండి. ఇది కట్ చేసేసేయాలి ఇప్పుడు మనం. ఓకేనా. ఇప్పుడు ఒకవేళ తూర్పాయి బ్లౌజ్ అయితే ఇప్పుడు ఇక్కడ మనం వన్ ఇంచు వదిలేసుకోవాలి. తూర్పాయి బ్లౌజ్ కాదనుకోండి జస్ట్ ఇలా హాఫ్ ఇంచ్ కానీ పాదం మందం కానీ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. అక్క హాఫ్ ఇంచా పాదం మందమా కరెక్ట్గా చెప్పండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు హాఫ్ ఇంచు వదిలేయండి, ఎందుకోసం అంటే కుట్టు అటు ఇటుగా వేస్తారు కాబట్టి. కొంచెం కుట్టే వచ్చిన వాళ్ళైతే పాదం మందం వదిలేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను నేను. ఇప్పుడు హాఫ్ ఇంచ్ తీసుకొని ఇక్కడ మీరు